ఒక స్త్రీ గురించి మాట్లాడబోతున్నాను. నిజంగా శుక్రవారం రాత్రి ఆల్ నైట్ ప్రేయరు తాడిపూడి గ్రామంలో జరిగిందండి. నాకు ఒక 5 నిమిషాల సమయం ఇచ్చారు. నేను ఆలోచిస్తున్నాను, ప్రభువా మరి ఏం మాట్లాడాలి ఇక్కడ అని నేను బైబిల్ గ్రంథం వెతుకుతుంటే బైబిల్ గ్రంథంలో నేను ఒకటి ఆశిస్తాను, అక్కడ వాక్యం చెబితే అక్కడ కొంతమంది అనుకోకూడదు, ఎలాగంటే వినేసిందేలేగా అని అనుకోకూడదు అని చెప్పి ఆ విధంగా వినేసిన మాటలే ఆలోచిస్తుంటే దేవుడు చెప్తున్నాడు, సమూయేలు గ్రంథం 21వ అధ్యాయంలోకి వెళ్ళు అని చెప్తున్నాడు. ప్రేరేపణ వస్తుంది. ఆ యొక్క అధ్యాయం తీసి నా ముందు ఒకడు మాట్లాడుతుండగా దాన్ని నేను రెఫర్ చేశాను. రెఫర్ చేస్తే ప్రియమైన వాళ్ళరా, అది ఆల్ నైట్ ప్రేయర్ ఏమో, అంటే ప్రార్థనకి పురుకొల్పాలి కదా, ఆ సందర్భాన్ని దేవుడిచ్చాడు. చూడండి, ఇప్పుడు మనం ఒక స్త్రీ గురించి చదువుకున్నాం. ఈ స్త్రీ యొక్క పేరు రిస్పా. ఏంటండి ఈ స్త్రీ పేరు ఏంటంటే రిస్పా. సమూయేలు రెండవ గ్రంథం 21వ అధ్యాయము, సమూయేలు రాసిన రెండవ గ్రంథం 21వ అధ్యాయంలో ఈమె గురించి పూర్తిగా వ్రాయబడుతుంది. ఈమె గురించి పూర్తిగా వ్రాయబడుతుంది.